రే నా బట్టలారా, 2 గంటలకు ఏం చేశాడు మోడీ గారు చూశారు కదరా. ఇది స్టార్టింగే, ఇంకా జరగబోయేది ఎన్నో ఉన్నాయి. మోడీ ప్రపంచం మొత్తం చూస్తుంది ఈరోజు. ఒక్క నిమిషం కూడా పడదు మిమ్మల్ని లేపేయడానికి. కాకపోతే సహనం, శాంతి కోరుకునే వ్యక్తిలో మోడీ ఒకడు. దానికి మించి తలుచుకున్నాడు అనుకో, మీరు ఎక్కడుంటారో, ఏ బంకర్లో దాంకుంటారో, ఎక్కడున్నా సరే పంది కుక్కలను పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చి అయిపోతారు మీరు, నాశనం అయిపోతారా నా బట్టలారా.
Bharat Mata key Bharat Mata key Bharat Mata key. Indian Army, Indian Army, Indian Army, Indian Army. Masood down down, Masood down down, down down, down down, down down, down down. ఇంకోసారి నేను తీవ్ర ready start. Down down, down down, down down, down down, down down, down down, down down. Pakistan, Pakistan, Pakistan. నశించాలి, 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 నశించాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. నాశనం అయిపోవాలి పాకిస్తాన్ తీవ్రవాదులు, నాశనం అయిపోవాలి.
పోండిరా పోండిరా పోండిరా.
అందరు మట్టి
నీ టోనే హైలైట్గా ఉందన్న.
మాట్లాడు మాట్లాడు.
వదిలి వదిలి, ఇంకా గాలి గాలి. అందరూ లేని చెప్తా, అందరూ లేండి, అందరూ వరుసగా నిలబడండి. ఓ వరుసగా నిలబడండి అందరూ, అందరూ, అందరూ.
10 నిమిషాలు బయట.
రైట్, అటు చూడండి, అందరూ అటు చూడండి.
నేను చేస్తాను.